Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుల పరిశీలన మొదలైంది. నేడు కూడా పరిశీలన జరుగుతుంది. ఈ పరిశీలనలో మొత్తం 13 ప్రశ్నలు ఉన్నాయి. వీటిలో ఏ ఒక్క ప్రశ్నకు అవునని లబ్ధిదారుడు సమాధానం ఇచ్చినా రేషన్ కార్డు రద్దవుతుంది. సామాజిక పెన్షన్లు తనిఖీలలో భాగంగా సచివాలయ సిబ్బంది పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన గ్రామాలలో 40 ఇళ్లలో పరిశీలన చేస్తున్నారు. నిన్న ఈరోజు ఈ పరిశీలన చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక నుంచి నిజమైన అర్హుడే పెన్షన్ పొందేందుకే ఈ కార్యక్రమం ప్రభుత్వం చేపట్టింది. ప్రతి జిల్లాకు ఓ సచివాలయం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక పెన్షనర్లు తీసుకునే లబ్ధిదారుల సంఖ్యను కుదించేయడానికే ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. 2 రోజుల పాటు ఈ నెల 9, 10 తేదీల్లో తనిఖీలు చేపట్టుతుంది. పైలట్ ప్రాజెక్టుగా జిల్లాకు ఓ సచివాలయాన్ని ఎంపిక చేశారు. పైలట్ ప్రాజెక్టులో వచ్చే సమాచారాన్ని అనుసరించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో త్వరలో ఇదే విధంగా తనిఖీలు చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. బోగస్ అనర్హుల పెన్షన్లు విషయంపై వికలాంగులు, ఇతర కేటగిరీల్లో అనర్హులు పెన్షన్ పొందుతున్నట్లు ప్రభుత్వానికి కొన్ని ఫిర్యాదులు అందాయి. దాదాపు 56 లక్షల మంది అనర్హులుగా ఉన్నారని ఫిర్యాదులు అందడంతో ఈ తనిఖీలు చేపట్టింది. తొలి విడత చేపడుతున్నట్లు పెన్షనర్లు తనిఖీ కార్యక్రమాన్ని ఈ నెల 9న ఒకే రోజు పూర్తి చేసి 10వ తేదీ సాయంత్రం 5 గంటలకల్లా ప్రభుత్వానికి అధికారులు, సచివాలయ ఉద్యోగులు నివేదిక ఇవ్వాలని తనిఖీలలో సచివాలయం సిబ్బందిని కాకుండా పక్క మండలానికి చెందిన సిబ్బందిని నియమించింది. ఒక్క సర్వే బృందం 40 మంది ఫిర్యాదుదారులను ప్రత్యక్షంగా కలిసి యాప్లో వివరాలు సేకరించింది. 13 ప్రశ్నలు ఇవే. 1. పెన్షన్దారుని స్టేట్మెంట్ను యాప్లో నివాసం ఉంటున్నారా, మరణించారా, అందుబాటులో లేరు అనే కాలం పూర్తి చేయాల్సి ఉంటుంది. నెంబర్ 2, కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లోనైతే 10,000, పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000 ఆపై ఉందా? 3, కుటుంబానికి 3 ఎకరాల కంటే ఎక్కువ మాగాణి, 10 ఎకరాల కంటే ఎక్కువ మెట్ట లేదా 2 కలిపి 10 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉందా? 4, కుటుంబంలో ఎవరైనా 4 చక్రాల వాహనం కలిగి ఉన్నారా? ట్యాక్సీ, ట్రాక్టర్లు, ఆటో మినహాయింపు. 5, అవును లేదు అనే కాలం పూర్తి చేయాల్సి ఉంటుంది.
6. అదేవిధంగా కుటుంబంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగి లేదా పెన్షనర్స్ ఎవరైనా ఉన్నారా? 7. కుటుంబ సరాసరి విద్యుత్ వినియోగం 300 యూనిట్ల కంటే ఎక్కువ ఉందా? 8. మున్సిపల్ ప్రాంతాల్లో కుటుంబానికి 1000 చదరపు అడుగులు కంటే ఎక్కువ నిర్మాణ ప్రాంతం ఉందా? 9. కుటుంబంలో ఎవరైనా ఆదాయ పన్ను చెల్లిస్తున్నారా? 10. కుటుంబంలో ఎవరైనా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నారా? 11. పెన్షన్దారు వికలాంగుత్వం కలిగి ఉన్నారా? 12. పెన్షన్దారుని రీ అసైన్మెంట్కు వైద్య పరీక్షలు సిఫారసు చేస్తున్నారా? 13. పైవన్నీ అవునా కాదా? పై ప్రశ్నలకు సమాధానం నమోదు చేసిన అనంతరం పెన్షన్ను కొనసాగించడానికి సిఫారసు చేస్తున్నారా లేదా అనే వివరాలు తనిఖీ చేసే ఉద్యోగి యాప్లో నమోదు చేయాల్సి ఉంటుంది. అనంతరం పెన్షన్దారుని ఫోటో క్యాప్చర్ చేయాల్సి ఉంటుందని ఉద్యోగులకు ప్రభుత్వం సూచించింది.